హాయ్ అమ్మ చెప్పుకుందాం. అదేమిటంటే, ఒకానొక అడవిలో ఒక బోయేవాడు లేడి, అదే జింకను చంపి భుజాన్ని వేసుకొని వెళ్తున్నాడు. జింకను చంపేసి భుజాన్ని వేసుకొని అడవిలో వెళ్ళిపోతున్నాడు. వాడికి ఒక పెద్ద పంది కనిపించింది. ఈ లేడిని ఒకటి పట్టుకొని వెళ్ళకుండా ఏం చేశాడంటే, ఈ లేడిని పందిని రెండింటిని కలిపి పట్టుకొని వెళ్ళిపోతే నాకు వారం 10 రోజులు భోజనానికి సరిపోతుంది, నేను ఈ పందిని కూడా చంపేస్తాననేసి అతని దగ్గర ఉన్న బాణం ఎక్కుపెట్టి దానికి గురిపెట్టి కొట్టాడు. కొట్టగా అది ఏం చేసిందంటే దానికి బాణం తగిలేసింది. తగిలి ఏం చేసిందంటే పెద్దగా అరుస్తూ పడిపోయి గిలగిల కొట్టుకుంటూ, నన్నే చంపుతావా నువ్వు, నీ పని చెప్తాను చూడని చెప్పేసి ఒక్క ఉదుటిన ఉరికి బోయేవాడిని మీదపడి వాడి మెడ కొరికేసి చంపేసింది. ఆ బాధతో బాణం తగిలింది కదా, దెబ్బ తగిలిన బాధతో అది కూడా గిలగిలా కొట్టుకొని చనిపోయి కిందన పడి చనిపోయే సమయంలో ఆ చెట్టు మీద నుంచి ఒక పాము వేలాడుతూ ఉంది. ఈ పడే క్రమంలో ఆ పాము కూడా కింద పడిపోయింది. పంది దాని మీద పడిపోయింది. ఇప్పుడు ఎన్ని చచ్చిపోయాయి? లేడిని బోయేవాడు చంపేశాడు. బోయవాడు చంపి దాన్ని తీసుకొస్తూ పంది కనిపిస్తే దాన్ని చంపేశాడు. పంది బోయవాడిని చంపేసింది. ఈ ఎవరో చంపకుండానే పడిపోయిన కారణంగా పాము కూడా చచ్చిపోయింది. పాము పంది కింద పడిపోయి చనిపోయింది. ఇప్పుడు ఏమైంది? ఆ దారి వెంబడి నక్కొచ్చింది. నక్కెప్పుడు జిత్తులు మారిది. కొందరు క్రూయల్ మైండ్గా ఆలోచించే వారిని నక్కతో పోలుస్తారు. ఎందుకంటే చాలా పనికిరాని తెలివితేటలు చాలా ఎక్కువ ఉంటాయి నక్కకి. అది ఏం చేసిందంటే చాలా దురాశ పడింది. దగ్గరకు వచ్చి ఆనందంతో తబ్బిబ్బైపోయింది. తబ్బిబ్బైపోయి మరి నాకు చాలా అంటే చాలా ఆహారం దొరికేసింది. ఈ యొక్క మనిషి, ఒక లేడీ, ఒక పంది, దాని కింద పాము, మనిషి తీసుకొచ్చిన జింక, చంపిన జింక, జింక తర్వాత పంది, ఆ పంది వల్ల చనిపోయిన పాము, ఇన్ని దొరికాయి నాకు నెల 2 నెలల వరకు మంచి ఆహారం. ఏం చేస్తానంటే ముందు ఈ విల్లుకి, అదే బాణానికి తాడు కింద మనిషి నరాలని కూడా కట్టేవారు. చూసింది కదా, చాలా దురాశ పడిపోయింది. మనిషి తీసుకొచ్చిన జింక, చంపిన జింక, జింక తర్వాత పంది, ఆ పంది వల్ల చనిపోయిన పాము, ఇన్ని దొరికాయి నాకు నెల 2 నెలల వరకు మంచి ఆహారం. ఏం చేస్తానంటే ముందు ఈ విల్లుకి అదే బాణానికి తాడు కింద మనిషి నరాలని కూడా కట్టేవారు. మనిషి కానీ ఏదైనా జంతువులు కానీ నరాలు చాలా గట్టిగా ఉంటాయటండి. అందువల్ల ఆ నరము, ఆ మనిషి నరం చాలా రుచికరంగా ఉంటుంది. ముందు ఆ నరం తింటాను, దాని తర్వాత పామును తింటాను, ఈరోజు సరిపోద్ది. ఏ నక్కని, మనిషిని, ఏ పందిని కూడా నా గుహలోకి ఈడ్చుకుపోతాను, నాకు నెలకి నెల ఇంకా ఆహారం సరిపోద్ది, నాకు ఇంకా వెట్టాడాల్సిన అవసరమే లేదు అని చెప్పేసి ఏం చేసిందంటే ఆ నరం దానికి బిగించి ఉంటుంది కదా బాణానికి, విల్లు నారి సంధించని ఏదో చెప్తారు కదా, అలాగా దాన్ని బిగించున్న బాణానికి బిగించున్నటువంటి నరం ఏం చేసిందంటే ఒక్కసారిగా కొరికింది. కొరకపోతరికి ఏం చేసింది, బాణం ఈ షేప్లో కదా ఉంటుంది, వంగి వంగి అర్ధచంద్రాకారంలో ఉంటుంది కదా, ఒక్కసారిగా తాడు తెగిపోయేటప్పటికి ఫట్ మన కొట్టింది. అది పెద్ద కర్ర అనమాట, పెద్ద కర్ర అయ్యుండి విల్లు బాణం నక్కను కొట్టేటప్పటికి నక్క కూడా పడి చచ్చింది. మరి ఇప్పుడు ఏమైంది? మనిషి జింక దొరికిందని ఆహారం దొరికిందని ఊరుకున్నాడా? ఊరుకోలేదు. పందిని కొట్టాలనుకున్నాడు, ఇంకా దురాశ. పందిని కొట్టాలనుకుంటే అదేమైంది? అదేని చంపేసి అది చచ్చింది, వీడు చచ్చాడు, అయిపోయింది. పోనీ ఇవన్నీ దొరికాయి కదా, 3 దొరికాయి నాకు ఆహారానికి, 4 దొరికాయి ఆహారానికి, నేను ఎంచక్క కష్టపడకుండానే దొరికాయి కాబట్టి ఎంచక్క తిని ఊరుకుందాం, లేదంటే తోటివాటిని పిలిచి షేర్ చేద్దాం అని ఏమని అనుకుందా? అనుకోలేదు. ఇంకా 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 ఎక్కువ కావాలి, మనిషి బాణానికి కట్టుకున్న నరంతో సహా మొత్తంగా తినేద్దామని చూసింది. అప్పుడు ఇదేమైంది? మొత్తానికి ఇది చచ్చింది. ఎవరికే కూడా సమయం అనుకూలించినంత మాత్రం చేత అది గొప్ప విషయం అని అనుకోకూడదు. సమయం అనుకూలించినట్టే అనుకూలించి దాని వెంట సమస్యలు చాలా ఉంటాయి. మన ఎదురుగా సమయం అనుకూలంగా ఉన్నదని అనుకోని మనం ముందడుగు వేస్తే దాని వెనుక ఏదైనా పెద్ద కారణం ఈ రకంగా మన ముందుకి అనుకూలంగా ఉన్నట్టు అనిపించవచ్చు. అందువల్ల ఏంటంటే ఆట దురాశకు పోకూడదు. దొరికిన దాంతో తృప్తిగా ఉన్నప్పుడే మనిషి అయినా ఎవరైనా హ్యాపీగా ఉంటారు. చెప్పండి పిల్లలకి ఈ కథను చెప్పి క్వశ్చన్స్ చేయండి, ఎలా బతకాలి, ఎలా చేయాలన్నది సమాధానం రాబట్టండి. నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మరోసారి చెప్తున్నాను, పిల్లలకి సెల్ ఫోను వద్దు, అమ్మ చెప్పే కథ ముద్దు. ఏమ్మా, పిల్లలకి సెల్ ఫోన్ వద్దు, అమ్మ చెప్పే కథ ముద్దు. నచ్చిందా మీకు కథ? నచ్చినట్లయితే నేను చెప్పడం కానీ విధానం కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఎటువంటి కథలు కావాలనుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఏమ్మా, నమస్తే.